హలో. బగడోనల్స్.
بقدونس. كده.
ఏమి టమాటాలు కాళ్ళు కూడా తీయకుండా పెట్టారు బా, గుత్తి గుత్తి ఎత్తుకొని పోలేము. బైసా ఓ రోల్ కిదారే. ఇక్కడ MRP rate అయితే ఉండదు, వీళ్ళే ఇది ఈ విధంగా స్టిక్కర్లు అయితే వేస్తారు. ఏంటియా? సామాన్లు.
180.
ఇంకా కావాలంటే ఏందో మేడంకి. అమ్మా చూస్తాను ఇంకా. ఏమో మేడం డైరెక్ట్ ఇంటికాడికి వచ్చేసింది. నన్ను కాగిందని పెంచిన దీన్ని పట్టుకొని వీడియో తీస్తా ఉన్నా, కింద పడిపోయింది మైక్. తౌఫిక్ భాయ్, ఏ ऊपर का दो लेव.
क्या पापड़?
हाँ, दो लेवा.
سوي.
You know అదా?
هذه.
పప్పడ్.
أيوة.
అక్కిన. నిన్న పెట్టిన వీడియోలో ఆ ఏంది గింజలు తీసుకొచ్చింది కదా పని మనిషి. ఈ రొట్టె కావాలంట, దీనికి కవరా ఎంత ఉన్నదో తెలుసా ఇది. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to ఈరోజు బ్లాగ్. ఈరోజు పొద్దున్నే పోయింది బాయ్ బండి, పొద్దున్నే పోయినట్టున్నాడు ఆడుకో. మామూలుగా రాత్రి కూడా పోతాడు, పగులంతా ఇంట్లో ఉంటాడు. అంటే ఈరోజు పొద్దున్న నుంచి లేదు బండి. పొద్దున్నే అట్టో పని మనిషి ఏమన్నా తిన్నామని అడిగితే ఏం తినలేదని చెప్పిన. ఏం లేవు రొట్టెలు కూడా. ఆమె ఏమిచ్చింది చూడు, కునాఫా. కునాఫా చేసినారంట, నిన్న చేసినారంట. మనకి ఫోన్ మోగుతుంది. హలో, బదనూస్. ఓకే నా ఓకే. జమియా జమియా డ్యూటీ మళ్ళా వచ్చమ్మా. బగడోనల్స్.
بقدونس. كده عشان سلاد. شوفي ممكن عشان هنا كده كده بس.
ఏ సగీర్ సగీర్.
صغير صغير. ممكن خمسة.
ఓకే.
كم هذه؟
خمسة ستة أربعة ثمانية تسعة.
واحد ريال وواحد نص ريال.
ممكن إيه.
كم هذه؟
هذا 10.
10؟ توفى. لا، هذه اثنين اثنين.
أيوة، اثنين اثنين. هذا اثنين، خمسة، خمسة، 10.
أيوة.
كفي كم يبي؟
خمسة.
خمسة حبة.
أيوة.
ఓకే, ఖలాస్. బగడోనల్స్ కావాలంట, బగడోనల్స్. ఈ చిల్లరంతా ఏడ పెట్టుకున్నారు ఇల్లు? ఓయమ్మ, కింద పడిపోయింది స్వామి. ఎంత చిల్లరా, చిల్లర చిల్లర చిల్లరే చిల్లర వస్తానే ఉన్నది నా దగ్గరికి. తినేసే పోతా. చూద్దాం ఎట్టున్నదో దీని. ఇప్పుడు తిన్నా బాగానే ఉంటుందిలే. బా, దీని లోపల ఉండేది భలే ఉన్నది బా. అంత తీయగా లేదు, అంత సప్పగా లేదు, బాగుంది. పొద్దున్నే దాన్ని తింటే నోరంతా తీయగా ఉన్నది. బగడోనాల్డ్స్, బగడోనాల్డ్స్, బగడోనాల్డ్స్. అనుకుంటా ఈ కవర్లలో ఏడున్నాయో. ఇదేనా? ఇది కొత్త ఇదే అనుకుంటా. ఏ కాదు, దీంట్లో రెండు రకాలు ఉంటాయి, రెండు ఒకటేగా ఉంటాయి. ఇది అనుకుంటా, చూద్దాం. ఇదైతే కొత్తిమీర, ఇది కూడా అట్టే ఉంటుంది సేమ్. ఆయన అడుగుదాం. భయ్, బగడోనల్స్ कितना एक? एक 1 रियाला? पाँच देवा, अच्छा वाला देवा. అదే, ఇది వచ్చి కొత్తిమీర.
ఓకే.
ఓకే. ఏమి టమాటాలు కాడలు కూడా తీయకుండా పెట్టారు బా. గుత్తి గుత్తి ఎత్తుకొని పోలేమో, ఇట్లా గుత్తి గుత్తి పెట్టినారు. అదే ఒక్కొక్కటి రియాల్ అంట, 5 రియాలు. నాకు రోల్ కావాలి, ఏడున్నాయి? సంక రోల్, సంక రోల్ అంటారు కదా, రోలర్, రోలర్ ఏడున్నాయో ఏడు. రోలర్ కావాలంటే వ్యాజ్లిన్ కూడా కావాలి. అంత పగులుతుంది ఇదంతా మొహం అంతా. ఉన్నాయో లేవో ఈడ. వ్యాజ్లిన్ అయితే ఇది బాగుంటుంది. 15 రియాలు ఉంటుంది. రేపు సంవత్సరం వరకు ఉంది. ఇది తీసుకుంటా వ్యాజ్లిన్. మొహం అంతా పగులుతుంది ఇదంతా పొట్లు పొట్లుగా. అది సంక రోల్ లేదేడా. भाई साहब, वो रोल किधर है? ఉన్నాయి.
బా 10 రియాలు కానీ 16 రియాలు రేట్ ఎక్కువ. 2027 అందులే తీసుకోవాలి ఎట్టైనా, మనకు కావాల్సిందే. ఈ రెండు తీసుకున్నా. నా ఈ రెండు వస్తువులు 31 రియాలు అయినాయి. ఇది మేడం ఒకటే, అది బొగడోనల్స్ 5 రియాలు అయినాయి. పత్ర తీసుకున్నా, పత్ర ఖచ్చితంగా కావాలా. నాది ఒకటి వచ్చి 15 రియాలు, ఒకటి వచ్చి 16 రియాలు. ఇక్కడ ఎంఆర్పి రేట్ అయితే ఉండదు, వీళ్ళే ఇది ఈ విధంగా స్టిక్కర్లు అయితే వేస్తారు. చూస్తారు కదా ఈ స్టిక్కరు, దీనికి స్టిక్కర్ ఉన్నది, వ్యాజ్లైన్కి కూడా స్టిక్కర్ ఉన్నది. మనకైతే ఎంఆర్పి రేట్ ఉంటుంది కదా, దీనికి ఎంఆర్పి రేట్ ఉండదు. వీళ్ళే ఎక్స్పైరీ డేట్ అనేది ఒకటే ఉంటుంది, ఎంఆర్పి రేట్ అయితే ఉండదు. ఈ మరి స్టిక్కర్ వేస్తారు. స్టిక్కర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ స్టిక్కర్ లేకపోతే వీళ్ళకి ఫైన్ పడుతుంది. ఈ మాదిరిగా ఇక్కడ ఇది ఉంటుంది మామూలుగా అంతే, ఎక్స్పైరీ డేట్. ఎంఆర్పి రేట్ అయితే ఉండదు, ఏ వస్తువుకు కూడా ఎంఆర్పి రేట్ ఉండదు. నేనైతే ఎప్పుడు చూడలేబ్బా ఎంఆర్పి రేటు. ఈ మార్గ స్టిక్కర్లు అయితే చూసిన. మేడం పోతుందో లేదో అడుగుదాం ఒకసారి ఆమెని. ఏంటియా మేడం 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 పోక్ ఎట్లా పోతుందంట కొంచెంసేపు.
أيوة بعدين شوية
ఫోన్ ఆగయ్యా, ఫోన్ ఆగయ్యా. కరెక్ట్గా 10:02 లొకేషన్ కూడా పెట్టింది మేడము. ఓపెన్ 10:30కంట. 10:30కు ఓపెన్ అయితే ఈ నుంచి పోవడానికి అర్ధ గంట పడుతుందేమో. కరెక్ట్గా ఆడికి పోయేటప్పటికి అవుతుందిలే. కాదే 10:20 కల్లా వెళ్ళిపోవచ్చా. ఏది ఇది? బ్యూటీ పార్లర్ ఇది నాకు తెలుసు కదా. బ్యూటీ పార్లర్ కాదు, చాయ్గా వాటి. అది ఓపెన్ 10:30కి. కరెక్ట్గా నాకు తెలిసి 10:30 చేస్తుందిలే మేడం. ఆడికి పోయేటప్పటికి అది ఓపెన్ అయ్యే టైంకి పోతుంది. ముందే పోయి ఏం చేయాలా?
మేడం ఇంటి దగ్గర పెట్టిన లొకేషన్కి అయితే పోయినాము. ఆడికి పోతానే 11 గంటలకు తెరుస్తారంట అది. అందుకే మళ్ళీ ఇక్కడికైతే వచ్చినాము. ఏదో దల్లా అంట, దల్లా. అదే వాళ్ళు చాయ్గా తాగుతారు కదా, దాన్ని దల్లా అంటారు. దీని పేరు కూడా దల్లానే అంటారు. షుక్ షాతీలో ఉన్నది ఇది. మేడం అయితే లోపల పోయింది, ఇంకా ఓపెన్ చేయలే. ఎంత అది వేసున్నారు కటన్లు. మేడం లొకేషన్లో చూసి 10:30కు ఓపెన్ కదా అని చెప్పి వచ్చింది. తీరా ఆడికి వచ్చి చూస్తే 11 గంటలకంట ఓపెన్. ఆడికి మేము 10:40 అయిపోయినాం ఆడికి, అయినా కూడా ఓపెన్ చేయలే. ఇంకా అక్కడ ఉండే వాళ్ళని అడిగితే 11 గంటలకు ఓపెన్ చేశారని. సరే ఇట్లా షుక్ షాతీకి బావ ఇంకే అంటే ఇంక ఇక్కడికి వచ్చినాము. ఈ నుంచి మళ్ళీ ఆడికి పోవాలంటే ఇక్కడ అయిపోతాను. ఇప్పటికే వచ్చి అర్ధ గంట అయింది. ఈ కటన్లు తీలా, ఎందుకంటే ఎండ చూడు ఇట్ట పడుతుంది, మొత్తం గ్లాసులు కదా, అందుకే కటన్లు అన్నీ అట్టే పెట్టేసినారు. ఓన్లీ గేట్ల దగ్గర ఓపెన్ చేసినారు, ఈ పక్క గేటు ఈ పక్క గేటు. ఎండకు తట్టుకోలేక డైరెక్ట్ పోయి పడుతుంది. లోపల ఏసీలు ఉంటాయి కానీ ఏమైనా ఎండ వాంచేస్తుంది, అందుకే ఓన్లీ గేట్ల దగ్గర ఓపెన్ చేసినారు. అందులో ఎదురుగా పడుతున్నాడు ఇట్ట. మళ్ళీ ఆ పక్క ఓపెన్ చేసినారు, దీనికి సైడ్ ఉంది కదా ఆడ ఓపెన్ చేసినారు. చూపిస్తారు చూడు. పెద్ద పెద్ద డీసులు ఉన్నాయి చూడు, డబరాలు. ఇదో ఈ పక్క ఓపెన్ చేసినారు, ఎందుకంటే ఈ పక్క నీడ ఉన్నది బాగా. ఇవన్నీ పింగాణి సామాన్లు. మేడం ఫోన్ చేస్తాను. ఎన్ని సామాన్లు ఉన్నాయి. సామాన్లు కొంటారు స్వామి చూడ, ఎన్ని సామాన్లు, బరువు ఎక్కువ ఉన్నాయి. ఇంకా కావాలంటే ఏందో మేడంకి అమ్మ చూస్తాను. ఇంకా ఎత్తుకుని పోయి కార్లో పెట్టేది ఇంకే అని గంటలు కావాలంట, వాళ్ళు ఎతుకుతున్నారు, ఆ గంటలు లేవంట. ఆడ డిస్ప్లేలో ఏమో పెట్టినారు, ఆడేమో దొరకలా. ఏమో మేడం డైరెక్ట్ ఇంటికాడికి వచ్చేసింది, ఆడికి పోలా. ఆ లొకేషన్ పెట్టింది కదా పొద్దున్నే, ఆ లొకేషన్కి అయితే పోలా, అన్నీ ఈడే తీసుకున్నట్టున్నారు. లేకపోతే మా చిన్నమ్మ కోసం ఏమన్నా భిన్న వచ్చిందో ఎట్టో తెలియదు. మా పెదమ్మ పని అయితే అయిపోయింది, మా చిన్నమ్మ పని ఉన్నది. మా చిన్నమ్మ లేచే లేయచ్చు. ఇంకా కరెక్ట్గా 11:56, 12 కావచ్చింది, వచ్చేసినాం భిన్న ఇంటికి. ఖానా కే లియే ఫోను ఆగయ్యా, పోయి ఖానా తెచ్చుకోవాలా. 12:50 అయింది. ఏమో అప్పుడే గిన్నెలు ఎత్తుకురా ఇంకా, నిన్న ఆమె ఏమన్నా పోతుందేమో, నిన్న పోయి తినేసేది మేలు.
Okay, thank you. أوف. عطني، okay. امسك، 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 امسك. دقيقة، دقيقة. أيوة، خلاص، شكرا.
إيش في تبغى؟
لا، لا، خلاص. Thank you. కరపచ్చకాయ కూడా ఇచ్చింది మా అమ్మ. కరపచ్చకాయ సగం కోసింది, చాలా రోజులు అయిందంటే ఈ కాయ తెచ్చి. నేను నా దగ్గర అప్పలాలు ఉన్నాయి, ఏమైతే కూర ఏమి ఇలా, నా దగ్గర అప్పలాలు ఉన్నాయి. అప్పలాలు, చట్నీ, అదే పచ్చడి ఉంది కదా, పచ్చడి వేసుకొని తింటా, ఎందుకంటే దీంట్లో కూర లేదు. చాలా రోజులు అయింది ఇయ్యే, వలి అన్న తెచ్చిన్నాడు అప్పుడు. టైం కూడా 10వ నెల దాకా ఉన్నది. నూనె పెట్టినా కాగుతుంది. నూనె వేడెక్కినాక దాంట్లో వేస్తా. ఇక్కడ వంట రూమ్ కాడ లైట్ ఉన్నది, అదేమో దొబ్బినట్టు ఉన్నది, ఎక్కడ ఉంది, కలిపింది, నల్లగా ఉన్నది. ఏం చేయలేం. నూనె కాగిందని పెంచినా, కాగింది కానీ ఇంకా కొద్దిగా కాగాలి. రా, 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 రా. ఇంకా రెండుసేపు కాగితే బాగుంటుంది. కాగల, అందుకే చిన్నది వచ్చింది. కొద్దిసేపు కాంచి వేస్తా. కల్లేవా? అయ్యో, ఇప్పుడు బాగా వచ్చింది. వాళ్ళకి ఒక రెండు ఇచ్చా, వాళ్ళకి ఒక రెండు, తోహిక్ భాయ్కి ఒక రెండు ఇచ్చా. దండిగా ఉన్నాయి ప్యాకెట్లు. కరెంట్ పోయి కాబట్టి కొద్దిగా లేటుగా కాగింది నూనె. అయినా నా దగ్గర పట్టుకునేది ఉన్నది అనుకుంటా, లేదా? ఉన్నదే. నేను అనవసరంగా ఈ గంటి పెట్టినానే, ఈ గంటి ఉన్నది నా కాడ. ఇట్ట ఎత్తితే బాగుంటుంది. మూడు ఇస్తా వాళ్ళకి, తోహిక్ భాయ్కి రెండు ఇచ్చా. ఎట్టయినా ఈ గంటి వాడాల్సిందేలే.
దీన్ని పట్టుకొని వీడియో తీస్తా ఉన్నా, కింద పడిపోయింది మైక్. తౌఫిక్ భాయ్, तौफीक भाई, क्या हाल है? ये ऊपर का दो ले।
क्या? पापड़?
हाँ, दो ले वहाँ।
दो लोग के, एक एक ही?
नहीं, नहीं, ये उसको देना है।
किसको दोगे? कितना ब्याज?
ओके, खाओ। मेरा माइक नीचे पड़ गया, मेरा मोबाइल पूरा नीचे पड़ गया मेरा। ये अभी नहीं है, पैसा पैसा अच्छा है मेरा। వీళ్ళకి తెలుసో తెలీదు అయ్యి. ఉన్నారో లేరో.
تسوي؟
You know هذا?
هذه أيوة.
పాపడ్. అక్కిల్. గట్టి సొమ్ము నాది, చూసారా? ఇది ఊడిపోయి పక్కన పడిపోయింది. సెల్లుకి ఏం కాల. ఇది ఇరిగిపోయింది అనుకున్నా, ఈడ పడింది, పాటున పడింది, ఈడ పడి ఆడ ఎగిరిపోయి పడింది. ఇది ఊడిపోయి పక్కన పడిపోయింది. దేవుడు ఉన్నాడు నా ముందు. కాకపోతే కొద్దిగా ఓపెన్ అయిపోయింది, దా చీలిపోయింది, దా ఓపెన్ అయిపోయింది. నేను ఫెవిక్విక్ వేసి అతికిచ్చా. పని చేయలేదేమో అని చెక్ చేసిన, పని చేస్తుంది. ఈ కరపచ్చకాయ చాలా రోజులు అయింది తెచ్చి, ఫ్రిడ్జ్లో పెట్టేసిందంటామా. ఇలా మెత్త మెత్తగా ఉన్నది. ఫ్రిడ్జ్లోంచి తీసింది కదా, కొద్దిగా చల్లబడే కొద్దీ మెత్తగా అయిపోతుంది. ఇది మళ్ళీ తింటా. ఇది అప్పలాలు అయితే ఒక రెండు ఎంచుకున్నా, వాళ్ళకు కూడా ఇచ్చేసిన. ఈ వైట్ రైస్, ఈ చికెన్ అయితే ఇచ్చింది. ఈ చికెన్ భలే ఉంటుంది. ఈ చికెన్లోకి ఇది తెహినా, తెహినా భలే ఉంటుంది, దీంట్లో అద్దుకొని తింటే. ఇంక ఈరోజు సలాడ్ చూడండి ఎంత సన్నగా ఉన్నదో, దాంట్లో ఒకటి ఇది పెట్టింది. ఇంకా నేనైతే పచ్చడి వేసుకొని తింటా. పచ్చడి అప్పలం భలే ఉంటుంది టేస్ట్, అమృతం. ఈ అప్పలాలు వేయించేటప్పుడు నూనె తగిలింది చేతికి, అందుకే పడింది సెల్ కింద. ఎట్టోలే, ఏం కాలే, దేవుడి దయ వల్ల. అంతా ఆ ఫోన్లోనే చేస్తా ఉన్నా. ఆ ఫోన్కి ఏమున్నాయి అంటే గబ్బు అయిపోయింది నేను. ఈ అప్పలంలో కొద్దిగా ఉప్పు ఎక్కువైంది. పచ్చడికి అప్పలానికి చాలా బాగుంది. చికెను ఎట్ట చేస్తారేమో, భలే ఉంటుంది టేస్ట్ ఇది. దీంట్లో అద్దుకోవాలైతే తెహినాలో ఎట్ట అద్దుకొని తింటారు. ఆ తెహినాకి దీనికి చాలా బాగుంటాయి.
రోజుకి 2 సార్లు వస్తుంది చెత్త. మధ్యాహ్నం ఇప్పుడు 4 అయింది టైము, ఇప్పుడు ఒక కవర్ వచ్చింది, మళ్ళీ రాత్రికి ఒక కవర్ వచ్చింది. ఏమంటే మేడం వంట రూమ్కి వస్తుందంట సార్కులు, ఆడ చెక్ చేస్తుందంట, చెత్త ఉంటే పారేయమని చెప్తుందంట, ఉండకి ఉండి కాకండి అని చెప్తుందంట. అందుకు రోజుకు 2 సార్లు వస్తుంది. ఇప్పుడు వచ్చింది, మళ్ళీ సాయంత్రం కూడా వస్తుంది. నిన్న పెట్టిన వీడియోలో ఆ ఏంది గింజలు తీసుకొచ్చింది కదా పని మనిషి, ఒక డబ్బా ఎంత పడిందో కామెంట్ చేసేయండి. కుట్టలు కుట్టలు పెట్టుకొని ఉంటున్నారు చిల్లర, పొడి చిల్లర. జేమియా డ్యూటీ పడింది, చిల్లర అంత ఇచ్చిండు. ఇప్పుడు ఎంత చిల్లర, పెద్ద బన్ను ఉంటుంది రొట్టె, ఆ రొట్టె కావాలంట. అదే మా బ్రెడ్, పాల డబ్బా కావాలంట. అంత పొడి చిల్లర అంత ఇచ్చింది. కొంతమంది నా దాంట్లో సౌండ్ సిస్టమ్ లేదన్నా నీ కార్లో, అదే నేను తోలే కార్లో, నాదంటే నాది కాదు అంటున్నారు. ఉండాది, పెడతా చూడండి. ఎక్కువ పెడితే మళ్ళీ కాపీరైట్ పడుతుంది.
तू उस रब से क्यों नहीं डरती है?
అది ఉండాది కానీ పెట్టకూడదు అనమాట, పెడితే కాపీరైట్ పడుతుంది. వీడియో తీసేటప్పుడు పెట్టాను నేను, ఆఫ్ చేస్తా. వీడియో మామూలుగా ఆఫ్లో ఉన్నప్పుడు పాటలు వింటానే పోతా. పాటలు అయితే ఉన్నాయి దీంట్లో, అంటే బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అనమాట. నేను ఫోన్ ద్వారా బ్లూటూత్ కనెక్ట్ చేసిన. ఇంకా ఐఫోన్ అయితే ఇక్కడ ఒకటి ఉన్నది, ఇక్కడ పెట్టేసినామంటే డైరెక్ట్ కనెక్ట్ అయిపోతుంది. ఇక్కడ ఉన్నది దానికి సపరేట్గా. ఇంకా మనం ఐఫోన్లో వీడియో తీస్తాం కాబట్టి ఆడ పెట్టలేము దాన్ని. మామూలుగా వీడియోలో కాబట్టి బజ్ బజ్ అని వచ్చింది, అయితే బాగా క్లారిటీ వస్తుంది వాయిస్, అదే సౌండ్. అయినా నాకు గజ్జలు వినడం కూడా చాలా ఇష్టం అనమాట. గజ్జలు గల్ గల్ అంట వినడం, అందుకే గజ్జలు ఎక్కువ పెట్టినా బేస్ కన్నా. ఈ రొట్టె కావాలంట, దీనికి కవరా ఎంత ఉన్నదో తెలుసా ఇది, దీనికి కవర్ కావద్దు. इसका కవర్ नहीं है, ఇద్దరు కాం కడతా కవర్ లేదు దీనికి, డబల్ కవర్ వేసిన, ఒకటే ఒకటి ఉన్నది పీస్ ఆడ. అంతనా స్వామి, నా నడ్డి కాడి కొనాది. ఎటు తింటారమ్మా? పాలు కావాలనేది బా, పాలు కూడా రెండే రెండు ఉన్నాయి. 18. ఇది వచ్చేసరికి 2.5 రియాలు. పాలు 11.5, 11.5ఏనా? 11, అదొక 2.5. ఎంత ఉన్నది ఇది? 2.5 అంట. ఎట కాల్చినారో, ఒకటే ఒక పీస్ ఉన్నది ఆడ, దండికి కూడా లేవు. మామూలుగా మేము రిఫాత్ పోతుంది రొట్టెలకి, ఆడైతే ఇంత ఇంత పొడుగు ఉండదు, ఇది చాలా పొడుగు ఉన్నది. బాహుబలి కత్తినట్టు.
لا، مو صغير. بس كبير.
كبير.
ما في ثاني.
చెప్పలా, ఆమె ఆశ్చర్యపోతుంది, పెద్దది. కానీ మామూలుగా మేము ఆడ తెచ్చే ఇంత పెద్ద ఉండదు, కొద్దిగా చిన్నదిగా ఉంటుంది. సత్యం అలా కూడా చదువుతారు. నాకైతే ఫైనల్ డ్యూటీ పడింది, ఇదే లాస్ట్ డ్యూటీ. మటన్ కావాలంట. మామూలుగా పగులు పూట పంపిస్తుంది మేడము, కానీ ఏమో ఇప్పుడు తెమ్మంటుంది. ఆర్డర్ ఇచ్చేసినారు వాళ్ళు, ఫోన్లోనే ఆర్డర్ ఇచ్చేస్తారు. టైం కరెక్ట్గా 7:24. ఇప్పుడు పోయి తెమ్మని అంటే 8 గంటలకు రమ్మన్నాడంట ఆయన. బాద్ అషా అంటే అన్నం తిన్నాక, అంటే 8 కల్లా తింటారు అంటే టైం అనమాట. ఆ టయానికి రమ్మని గుడ్డి గుర్తుగా చెప్పినాడు ఆయన. యూటర్న్ ఆ బ్రిడ్జి కాడ ఉన్నది. ఆ బ్రిడ్జి కాడ యూటర్న్ కొట్టి దా లైన్ ఉంది కదా, సర్వీస్ లైన్, ఆడికి పోవాలా. ఈ నుంచి ఆగిపోయినాయి బండ్లు. ఆ యూటర్న్ కాడికి పోవాలంటే పోతా ఉండాలి, దీని అమ్మిడే వెనకమ్మిడే. అట్ట కాదని చెప్పి ఇట్ట క్రాస్ చేసుకొని అందరిని ముందు క్రాస్ చేసుకొని ముందు పక్క యూటర్న్ కొట్టినామనుకో, ఆడ కరెక్ట్గా యూటర్న్ కాడ ఉంటాడు పోలీస్ ఆయన. పట్టాడంటే అంతే, ఆయన కంట్లో పడినామంటే ఫైసల్, ఇంకా నిలబెట్టేస్తాడు బండి. ఆడే కానీ పార్కింగ్ లేదు, ఇక్కడ పెట్టేసిన రోడ్డు మీద. ఎట్టో అయిపోయింది కాబట్టి సరిపోయింది స్వామి. లేదంటే పోలీసులు చూసారనుకో వేస్తారు నన్ను మళ్ళా. ఆడికి రెండు రౌండ్లు వేసిన పార్కింగ్ దొరక్క. ఇట్ట కాదని ఆయన పిలిచిన బయటికి, హార్న్ కొట్టి, అయిపోయింది రా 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 అని. తీసేసుకున్నా. ఇయ్యే మూడు కవర్లు, నాలుగు కవర్లు ఉన్నాయి. నేనైతే రిఫాత్కి అయితే వచ్చిన, రొట్టెలు అయిపోయినాయి నా దగ్గర. ఆమె మధ్యాహ్నం చికెన్ ఇచ్చింది కదా, ఆ చికెన్ అడిగి ఇప్పించుకొని చికెన్ రోల్ చేస్తా ఒకవేళ ఉంటే, లేదంటే ఎగ్ రోలే ఇంకా గతి రాత్రికి. في chicken هذا؟ أنت طبخ.
ها؟
هذا مصري chicken.
أنت طبخت؟
إيه، في؟ لا، لا. هذا مصري أنت سوي.
أوكي.
عطني هذا شوية، عطني مايونيز، تشيز شوية. أنا أسوي رول، أنت أكل؟
لا، خلاص، أنا آكل بس.
رول فوق؟
آه.
أوكي، جيب مايونيز، تشيز.
تشيز هذه.
هذا chicken بس. أنا طبق هذا رول. أوكي. ఇది ఈ చికెను, వీళ్ళు మస్రీ చికెన్ అంటారు దీన్ని. ఇది ఇంకా ఈ రొట్టెలో పెట్టుకొని తినేస్తా. ఇదే మనకి రాత్రికి. సో చూసారు కదా ఈరోజు జర్నీ. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, good night.